To Rishi creations friends. మరి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ఉండవల్లి మండలం కంచుపాడు గ్రామంలో వెలిసినటువంటి శ్రీ శ్రీ జమ్ములమ్మ ఆరవ రథోత్సవం సందర్భంగా మరియు బ్రహ్మోత్సవాల సందర్భంగా మరి ప్రతి సంవత్సరం ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి బండలావుడి పోటీలో భాగంగా మరి ఈ సంవత్సరం వచ్చేసి న్యూ కేటగిరీ విభాగం పోటీలో నిర్వహిస్తున్నారు. మరి యొక్క న్యూ కేటగిరీ విభాగం బండలావుడి పోటీలోకి వచ్చినటువంటి మరి చాబోలు చిన్న శాల్మియా గారి కుమారుడు చాబోలు రఫీ గారి యొక్క జత అయితే మనకు మరి ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగం పోటీలకు అయితే రావడం జరిగింది. మరి వీరు వచ్చేసి ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో మరి ఇప్పటిదాకా ఎన్ని పోటీల్లో పాల్గొన్నారు, మరి ఎక్కడెక్కడ ఏ బహుమతులు సాధించారో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఆయన ఇప్పుడు కేటగిరీలో ఎన్నో పందెం మనం?
ఇది రెండో పందెం. ఒక పందెం పెద్ద కొత్తపల్లికి ఉంది తెలంగాణ. ఇది రెండో పందెం.
అక్కడ ప్లేస్ ఏదైనా?
ప్లేస్ లేదు అక్కడ, ఆరో ప్లేస్.
ఆరో ప్లేస్. మరి ఈ గిత్తలు మీ దగ్గర ఎప్పటి నుంచి ఉంటున్నాయి?
ఇది తెచ్చి దగ్గర దగ్గర 3 నెలలు అవుతుంది.
3 నెలలు. అంటే మరి అంటే దీనికన్నా ముందు ఏమైనా జతలు ఉండేదా మరి?
జత ఉండే కానీ ఒకటి చనిపోయి
అంటే దాని జత ఉందా మరి?
దాని జత అమ్మేసి రెండు అయిపోయిన తర్వాత ఒకటి అమ్మేసి మళ్ళీ జత
రెండు అమ్మేసి మరి ఈ జత తీసుకున్నారు. ఎక్కడి నుంచి తీసుకున్నారు అనేవి?
ఇక్కడ మన ఆత్మకూరు పక్క
ఏ ఊరు?
కరివేన.
కర్వేనా. రెండు ఒకరి దగ్గర నుంచేనా?
రెండు ఒక రైతు.
అంటే ఇట్లా పందాల్లో దిగిన జతనా లేకపోతే ఇది ఏమన్నా
ఇది పందెంలో బాగా 4 పళ్ళు 6 పళ్ళు ఆడింది. ఇది కొత్త ఈ సంవత్సరం ఇది ఇసుక బండి.
కొత్తగా? అంటే ఇప్పుడు ఇసుక బండిలో తీసుకున్నామా? ఓకేనా. అంటే మీరు ఈ ఫీల్డ్లో ఉండబట్టి ఎన్ని ఏళ్ళు అవుతుందన్న?
ఈ ఫీల్డ్ కాబట్టి ఇది ఈ సంవత్సరమే ఫస్ట్.
కొత్తగా ఇప్పుడే దిగడం. ఓకే ఓకే. అయితే మీరు ఒక జత మీకు ఇబ్బంది అయింది,
సాధారణ 2 సంవత్సరాలు సాకుతుంది.
సాకిన తర్వాత మొన్న రీసెంట్గా కదా చనిపోయింది.
రీసెంట్గా
దానివల్ల మీకు ఎంత నష్టం అన్న? ఓకే, 20 lakhs.
20 lakhs నష్టమైంది.
అంటే ఇంకో ఒక గిత్త అమ్మితే అది ఎంత పోయింది?
ఒకటి 8 అడిగింది, ఓ దాంట్లో ఇంక 15 లక్షల ఖాయమైంది. ఖాయం ఎత్తకపోతారు, మధ్యాహ్నం చనిపోయింది.
అదే అడ్వాన్స్ తీసుకొని వచ్చేటప్పుడే అన్నావు కదా. ఓకే ఫ్రెండ్స్, మరి అన్న ఒక సంవత్సరం కాలం మరి మంచి జతను పోషించడం జరిగింది. మరి దాన్ని కూడా ఒక పందెం ఒకటేనా ఆడింది? ఆ పందెం ఒక పందెంలో కూడా పాల్గొని ఆరో ప్లేస్లో పడిండే.
ఒకటే అండి.
అయితే అప్పటికి కూడా మరి గిత్తలు మంచి పర్ఫార్మెన్స్ ఉన్నందువల్ల మరి అన్నగారికి అయితే 20 lakhsకు మరి కొనుక్కోవడానికి కుదిరి 3 లక్షలు అడ్వాన్స్ తీసుకొని వచ్చి ఎద్దును తీసుకెళ్లే టైంలోనే మరి అదే రోజున మరి వారి యొక్క గిత్త ఒకటి వచ్చేసి మరి శివైక్యం చెందింది. దానివల్ల అన్నగారు కూడా మరి ఒక 20 lakhs వరకు నష్టపోయి మళ్ళీ తర్వాత మరి ఈ జతను కూడా తీసుకోవడం జరిగింది. మరి ఈ జతను మరి రీసెంట్గా పెద్ద కొత్తపల్లి న్యూ కేటగిరీ విభాగంలో దింపారు. మరి అక్కడ ఆరో ప్లేస్గా ఉన్నారు. మరి ఇప్పుడు వచ్చేసి రెండవ పందెమైనటువంటి ఈ యొక్క కంచుపాడు న్యూ కేటగిరీ విభాగం పోటీలకు అయితే వచ్చారు. మరి చూద్దాం ఫ్రెండ్స్, మరి ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తారో. మరి మంచి మంచి కాంపిటీషన్ జతలే వచ్చాయి ఈరోజు కూడా. మరి ఓకేనా, మరి చూద్దాం మరి.